Hi everyone, welcome to GBK Publication YouTube channel. పోటీ పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్న లక్షలాది మంది అభ్యర్థులందరూ కూడా త్వరలో మీరు రాయబోతున్న APPSC గ్రూప్ 2, అలాగే తెలంగాణలో గ్రూప్ 1, అలాగే గ్రూప్ 2 మరియు ఇతర పోటీ పరీక్షలన్నీ కూడా జూన్ ఎండింగ్ కానీ లేదా జూలై ఫస్ట్ వీక్లో జరిగే అవకాశాలు ఉన్నాయి. కనుక అభ్యర్థులంతా కూడా చాలా సీరియస్గా ప్రిపేర్ అవుతున్నారు. ఏ విధంగా అయినా ఈ యొక్క జాబ్ సాధించాలనే యొక్క ఒక ప్రగాఢమైన యొక్క నమ్మకంతో, విశ్వాసంతో చాలా గట్టిగా ప్రయత్నం చేస్తున్నారు. మీ యొక్క ప్రయత్నానికి ఆ దేవుని యొక్క ఆశీస్సులు, అలాగే గురువుల యొక్క ఆశీస్సులు కూడా ఉంటే తప్పకుండా మీరు విజయం సాధిస్తారని చెప్పేసి నా ప్రగాఢ నమ్మకం. GBK Publications అభ్యర్థుల యొక్క ప్రిపరేషన్కు సంబంధించి ప్రామాణిక పుస్తకాలు అందిస్తున్నాయి గత ఆల్మోస్ట్ 10-18 సంవత్సరాల నుంచి. అందులో భాగంగా భారత రాజ్యాంగం రాజకీయ వ్యవస్థ అనే ఒక కొత్త ఎడిషన్, అంటే ఇప్పటివరకు 12 ఎడిషన్లు పూర్తయ్యాయి. ప్రతి సంవత్సరం కొత్త ఎడిషను ఏప్రిల్లో విడుదల చేస్తున్నాం ఆనవాయితీగా. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా ఇదే నెలలో కొత్త ఎడిషన్ రిలీజ్ చేస్తున్నాం. ఈ రోజున అంటే ఏప్రిల్ 5 లేదా 6 తేదీల్లో మనం అనుకుంటే ఈ కొత్త ఎడిషన్ మార్కెట్లోకి విడుదల చేశాం. భారత రాజ్యాంగ రాజకీయ వ్యవస్థ ఇది 13th edition, పూర్తిగా రివైజ్ చేసిన ఎడిషన్. మీ అందరికీ తెలుసు, GBK Publication అనగానే చాలా ప్రామాణికంగా ఉంటుంది. సమకాలీన పోటీ పరీక్షల్లో ప్రశ్నల యొక్క కాఠిన్యత, ప్రశ్నల యొక్క సరళికి అనుగుణంగా గత 13 సంవత్సరాల క్రితమే నిర్ణయించాం. కనుక ఎప్పుడో మేము ప్రమాణాలు నిర్ణయించాం, దానికి అనుగుణంగా APPSC TSPSC ప్రశ్నలు వస్తున్నాయి. అంతేగాని APPSC టీఎస్పీకి అనుగుణంగా మేము అలా what we call వాటికి అనుగుణంగా మేము కాకుండా మాదే ప్రామాణికం అవుతుంది. కనుక అభ్యర్థులు ప్రతి సంవత్సరం కొత్త బుక్కు ఇవ్వాలని చెప్పేసి కోరుకోవడం వల్ల ఈ సంవత్సరం కూడా నిన్నటి రోజున ఈ పుస్తకాన్ని రిలీజ్ చేయడం జరిగింది. భారత రాజ్యాంగం మరియు రాజకీయ వ్యవస్థ, ఇది 13th edition. దీని యొక్క ప్రత్యేకత అంటే ఈ పర్యాయము పూర్తిగా ఇది మల్టీ కలర్లో వచ్చింది, పూర్తిగా ఇది మల్టీ కలర్లో వచ్చిందన్నమాట. సో మొత్తం సబ్జెక్టులు వాటి యొక్క చాప్టర్ వారీగా ప్రతి చాప్టర్లోనూ ప్రతి అంశంలోనూ కూడా ఎక్కడ అవసరం ఉందో అక్కడ రివిజన్ చేశాను. అలాగే సబ్జెక్ట్ ఎక్కడైనా కొరత ఉంది లేదా వివరణ తక్కువ ఉంది అనుకున్న చోట నేను రివ్యూ చేసుకుంటాను కనుక, అలాగే మా విద్యార్థులు, అలాగే నా కొలీగ్స్, ఆ ప్రొఫెసర్స్ వీళ్ళంతా కూడా ఈ పుస్తకాన్ని చదువుతారు. వాళ్ళ యొక్క అభిప్రాయాలకు పరిగణలోకి తీసుకొని ఇంకా ఇక్కడ ఈ యొక్క ఏరియాలో దీన్ని ఎక్స్పాండ్ చేయండి, ఈ ఏరియాలో ఇంత ఇన్ఫర్మేషన్ అవసరం లేదని నిష్ణాతుల యొక్క సలహాలు కూడా తీసుకొని లక్షలాది మంది నా ప్రియ విద్యార్థుల యొక్క ప్రేమతో వారు చెప్పిన అంశాలన్నీ కూడా పరిగణలోకి తీసుకొని ఈ ఎడిషన్ను చాలా సమగ్రంగా రూపొందించడం జరిగింది. కనుక మీరు ఏ పోటీ పరీక్ష రాసినా ఈ పుస్తకం పైన మీరు డిపెండ్ కావచ్చు. కానీ ఈ పుస్తకం పూర్తిగా రివైజ్ చేశాను. సో ఇది మల్టీ కలర్లో వచ్చింది. కరెంట్ పాలిటీ ఉంది. కరెంట్ పాలిటీలో ముఖ్యంగా అన్ని అంశాలు నేను ఇక్కడ కవర్ చేశాను. సుప్రీంకోర్టు తాజా తీర్పులు, పార్లమెంటు చట్టాలు, ఎన్నికల బాండ్లు, జమిలీ ఎన్నికలు, వన్ నేషన్ వన్ ఎలక్షన్స్, అలాగే మహిళా రిజర్వేషన్లు, పౌరసత్వ చట్ట సవరణ, 18వ లోక్సభ ఎన్నికలు, ఇలా అన్నీ ఏవైతే కరెంట్లోకి వచ్చాయో వాటన్నిటి కూడా సమగ్రంగా తీసుకొని ఆయా చాప్టర్లలో వచ్చాను. ఒక చోట కాకుండా ఎక్కడైతే అప్డేట్ అయిందో ఆ చాప్టర్లో అప్డేట్ చేశాను. తద్వారా అభ్యర్థికి ఆ కోర్ పాలిటీతో పాటు కరెంట్ పాలిటీ కూడా అక్కడే చదువుకోవడం వల్ల సబ్జెక్టు పైన స్పష్టతతో పాటు సబ్జెక్టు పైన ఒక సమగ్రత వస్తుంది. అలాగా చాలా ప్రమాణాలతో ఈ పుస్తకాన్ని రూపొందించాను. ఆనవాయితీగా మీ అందరికీ తెలుసు, GBK Publication అనగానే చాలా ప్రత్యేకతలు ఉంటాయి. ఈ పుస్తకంతో పాటు ఇది 768 పేజీల వరకు మెయిన్ బుక్ ఉంది. దీనికి తోడుగా ఫ్రీగా ఈ బుక్లెట్ అంటే మొత్తం ఆ ప్రశ్నలకు సంబంధించి ప్రాక్టీస్ ప్రశ్నలు ఉన్నాయి, ప్రీవియస్ క్వశ్చన్స్ ఉన్నాయి, ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ ఉన్నాయి, మోడల్ పేపర్స్ ఉన్నాయి. వీటికి సంబంధించి సపరేట్గా ఫ్రీ బుక్లెట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దీన్ని ఈ పర్యాయం పూర్తిగా మార్చారు. ఎందుకంటే గతంలో అడిగిన ప్రశ్నలకు అనుగుణంగా చాలా వాటి కాఠిన్యత పెంచుతూ విస్తృతమైన ప్రశ్నలు ఇస్తూ దీన్ని ఈ మామూలుగా ఆర్డినరీగా ఉన్న ప్రశ్నలను కూడా తొలగించేసి, ఎందుకంటే ఆర్డినరీ ప్రశ్నలు అభ్యర్థులు చదువుతాను అర్థమవుతాయని చెప్పేసి వాటిని తొలగించేసి ఇంపార్టెంట్ కాఠిన్యత పెంచి విశ్లేషణాత్మకంగా ఉన్న ప్రశ్నలను ఎక్కువగా ఇవ్వడం జరిగింది. అలాగే ఇందులో మీరు గమనించవచ్చు కరెంట్ పాలిటీ. మీకు కరెంట్ పాలిటీ సంబంధించి ప్రత్యేకంగా ఒక టెస్ట్ ఇచ్చారు. తద్వారా అభ్యర్థులకు ఏ అంశాలు ఎక్కడొస్తాయని దానిపైన ఒక అవగాహన ఉంటుంది. అలాగే కరెంట్ పాలిటీ ఉంది. గత గ్రూప్ 1లో APPSC, tspscలో వచ్చిన ప్రశ్నల కాఠిన్యత దృష్ట్యా వాటిని కూడా ఇంక్లూడ్ చేశాను. స్పెషల్ ప్రాక్టీస్ టెస్ట్లు ఇచ్చాను, ప్రీవియస్ క్వశ్చన్స్ ఇచ్చాను, అలాగే చాప్టర్ వారి టెస్టులు కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఈ పుస్తకం చదివిన తర్వాత ఒక రెండు రెండు పర్యాయాలు అర్థం చేసుకున్న తర్వాత వీటిని మీరు ప్రాక్టీస్ చేసుకుంటే సబ్జెక్టు పైన సమగ్రమైన యొక్క అవగాహన కలిగి ప్రశ్నలు ఏ తీరున ఏ సరళిలో ఎంత కాఠిన్యంగా ఇచ్చినా కూడా మీరు వాటిని ఆన్సర్ చేసే స్థితిలో ఉంటారు. ఇది ఈ పుస్తకం యొక్క ప్రత్యేకత. రాజ్యాంగంలోని అంశాలన్నీ కూడా క్రోడీకరించి, ఎందుకంటే ఈ రిసోర్స్ అంటారు, ఏ పరీక్ష అయినా కూడా పరీక్షలు ఎంత కాఠిన్యత వచ్చినా అవి రిసోర్స్ పైన ఆధారపడాలి. మన గ్రూప్ 1లో వచ్చిన ప్రశ్నలు కూడా కాఠిన్యత ఏం లేదు, అవన్నీ కూడా రిసోర్స్ పైనే ఆధారపడతాయి. అంటే ఒక అంశం ఇస్తాడు, దాన్ని విస్తృతంగా మెటీరియల్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు కేంద్ర ఎన్నికల సంఘం నుంచి ఒక ప్రశ్న వచ్చిందంటే కేంద్ర సంఘం యొక్క ఆర్టికల్ గురించి అడుగుతాడు, అది మల్టీ మెంబరా సింగిల్ మెంబరా అని అడుగుతాడు, వాళ్ళ తొలగింపు గురించి తొలగింపు గురించి అడుగుతాడు. ఇవన్నీ కూడా రిసోర్స్ బేస్డే. నేను నా గ్రూప్ 1లో వచ్చిన కూడా క్వశ్చన్స్ అన్ని కూడా రిసోర్స్ బేస్డే. కనుక ఆ విధంగా ఆ రిసోర్స్ ఏదైతే ఉందో అభ్యర్థులకు సూక్ష్మంలో మోక్షం కాగా ఒకసారి చూసుకుంటే రిసోర్స్ అంతా ఈజీగా గుర్తుంటుంది. సుమారు ఒక 3000 ప్రశ్నలకు సరిపడే ఒక సింపుల్ చార్ట్ వల్ల కరెంట్ డేటా అంతా వస్తుంది, రాజ్యాంగంలోని ముఖ్యమైన ఆర్టికల్స్ అన్నీ వస్తాయి, ఆ పదవుల యొక్క ప్రత్యేకత వస్తుంది, తొలగింపు వస్తుంది. ఇవన్నీ కూడా ఇవి కవర్ చేయడం వల్ల అభ్యర్థి ప్రిపరేషన్లో ఒక 20% టైము సేవ్ అవుతుంది. అది దీన్ని అప్డేట్ చేసాం, ఏప్రిల్ వరకు దీన్ని అప్డేట్ చేసాం. సో అలాగా ఒక చార్టు, అలాగే మొత్తం ఆర్టికల్స్ పైన కూడా గ్రూప్ 1లో మన 4 క్వశ్చన్లు ఇచ్చాడు, ఇంపార్టెంట్ ఆర్టికల్స్. కనుక ఆర్టికల్ 335 అన్నాడు, ఆర్టికల్ 324 అన్నాడు, ఆర్టికల్ 15, 16 అడిగాడు. చాలా అంశాలు ఉన్నాయి ఇందులో. కనుక ఆర్టికల్స్ అని ఒక చోట ఉండడం వల్ల కొత్తగా వచ్చిన ఆర్టికల్ ఉన్నాయి, 330A ఉంది, 332A ఉంది, 334A ఉంది, మహిళా రిజర్వేషన్లు దానికి సంబంధించి కూడా వాటిని నేను ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలా ఈ యొక్క ఎడిషన్లో 13th ఎడిషన్లో చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. కొత్త చాప్టర్లు యాడ్ చేశాను. ముఖ్యంగా పాలిటీకి ఎలా ప్రిపేర్ కావాలి, సో పాలిటీ ప్రిపరేషన్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అసలు పాలిటీని ఎలా ప్రిపేర్ కావాలి, మారుతున్న ప్రశ్నల ప్రమాణాలు ట్రెండ్ ఎలా ఉన్నాయి, పాలిటీలో ఏ అంశాలు ఉంటాయి, అది కూడా చాలా ఇంపార్టెంట్. సో అలాగే కొత్తగా వచ్చిన యొక్క అంశాలు, భావనలు, వివిధ అంశాలకు సంబంధించిన యొక్క సింపుల్ వివరణతో కొన్ని అంశాలు ఇవ్వడం జరిగింది. అలాగే తర్వాత కరెంట్ పాలిటీ, సో ప్రశ్నలన్నీ కూడా కరెంట్ పాలిటీలో ఎలా ఉంటాయో వాటిని కూడా కవర్ చేయడం జరిగింది. ఇలా ప్రతి అంశాన్ని ప్రస్తుత పరీక్షలకు అనుగుణంగా ఏం చేసామంటే తయారు చేయడం జరిగింది. కనుక ఈ పుస్తకం మీకు డెఫినెట్గా ఎగ్జామినేషన్లో 100% ఉపయోగపడుతుంది. ప్రమాణాల విషయంలో కానీ, పరీక్ష సరళికి అనుగుణంగా కానీ, లేదా వాటి కాఠిన్యత దృష్ట్యా కానీ, ఏ దృక్కోణంలో చూసినా మీకు ఈ పుస్తకం సమగ్రంగా ఉపయోగపడుతుంది. అయితే ఒక డౌటు, మరి మొన్ననే మేము 12th edition తీసుకున్నాం సార్, తర్వాత కొత్త ఎడిషన్ వచ్చిందంటే గుర్తుపెట్టుకోండి, సంవత్సరానికి ఒక పర్యాయమే నేను ఈ యొక్క పాలిటీని రివైజ్ చేస్తాను. బహుశా మీరు మొన్న కొత్తగానే 12 ఎడిషన్ తీసుకొని ఉండొచ్చు. అయితే దీంట్లో చాలా మార్పులు చేశాను, కరెంట్ పాలిటీ అంతా కవర్ అయింది, కొన్ని విస్తృతమైన అంశాలు కూడా ఇవ్వడం జరిగింది. కనుక డెఫినెట్గా మీరు ఆ బుక్ తీసుకున్న వాళ్ళు ఈ పుస్తకం కూడా తీసుకుంటే ఏంటంటే ఏమాత్రం కూడా మీరు ఛాన్స్ తీసుకోవడానికి అవకాశం లేదు. కొత్త పుస్తకం ద్వారా మీకు 5, 6 ప్రశ్నలు కలిస్తే మీ యొక్క ర్యాంకింగ్ ఎక్కడికో వెళ్తుంది. కనుక మీకు కొద్దిగా ఖర్చు అవ్వచ్చు, దానికి నేను ఒప్పుకుంటాను. కానీ మనము పోటీ పరీక్షల్లో అందరికంటే ముందు ఉండాలంటే కొంత రిస్క్ తీసుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది. సో కనుక అభ్యర్థులు 12 ఎడిషన్ తీసుకున్నప్పుడు కూడా ఈ ఎడిషన్ కూడా తీసుకుంటే, ఒకవేళ ఒకరే కొనడానికి మీకు కొద్దిగా డబ్బులు ఇబ్బంది అయితే ఇద్దరు ముగ్గురు కలిసి ఒక పుస్తకాన్ని కూడా మీరు తీసుకునే అవకాశం మీకు ఉంటుంది. అంటే ఫ్రెండ్స్ ద్వారా ఒక పుస్తకం తీసుకుని ఇద్దరు చదువుకోవచ్చు కొత్త అంశాలు. ఎందుకంటే కొంతమంది నిజంగా డబ్బులతో ఇబ్బంది పడుతున్నారు, అందులో సందేహం లేదు. సో అలాంటి వారు ఏం చేయొచ్చు అంటే, మీరు ఒక ఇద్దరు కలిసి ఒక కొత్త పుస్తకం, ఆల్రెడీ మీ దగ్గర 12th edition ఉందనుకుంటే ఒక ఇద్దరు కలిసి ఒక పుస్తకం తీసుకొని దాన్ని మీరు షేర్ చేసుకొని చదువుకోవచ్చు. అట్లా కూడా కొంతవరకు మీకు ఉపయోగపడుతుంది. బట్ డెఫినెట్గా మాత్రం ఈ 13th edition తప్పనిసరిగా మీరు చదివి తీరాలి, ఎందుకంటే దీంట్లో చాలా మార్పులు చేశారు. సో ఈ విధంగా ఈ మార్కెట్లోకి వచ్చింది. ఇప్పుడు నిన్న ఈరోజు వచ్చింది. బహుశా మండే ట్యూస్డేకంతగా మిగతా అన్ని జిల్లాల్లో యొక్క మార్కెట్లో కూడా వస్తుంది. అలాగే మీరు gbkpublication.com మా వెబ్సైట్ ఉంది, gbkpublication.com అని, దాని ద్వారా కూడా బుక్ చేసుకుంటే మీకు కొరియర్ ద్వారా పంపిస్తాం. అందులో మీకు తగ్గించి కూడా ఇవ్వడం జరిగింది. మొత్తం 800, దీని యొక్క కాస్టు 850 రూపాయలు ఉంది. సో 850 రూపాయలు ఉంటే ఇందులో మీకు ఇంక్లూడింగ్ పోస్టేజ్తో సహా ఆన్లైన్లో తీసుకుంటే, మా GBK Publication ద్వారా తీసుకుంటే ఇంక్లూడింగ్ పోస్టేజ్ కొరియర్లో ఒక్కొక్క పుస్తకానికి 130 రూపాయలు పడుతుందండి మాకు కొరియర్ ఛార్జెస్. కనుక ఆ 130 రూపాయలు మేము భరిస్తున్నాం, 630 రూపీస్కి మీకు వస్తుంది. అంటే 850లో మీకు 630కి ఇంక్లూడింగ్ కొరియర్ 120 రూపీస్ మీరు ఇంటికి పుస్తకం వస్తుంది. అలా మా ఆన్లైన్లో కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. అలాగే మిగతా పుస్తకాల్లో అంటే మీ జిల్లాలో ఉన్న అన్ని బుక్ స్టాల్లో కూడా లభ్యమవుతుంది. అలాగే అమెజాన్లో ఉంటుంది, ఫ్లిప్కార్ట్లో ఉంటుంది. వాళ్ళు మాకంటే ఎక్కువ ధరకు ఇవ్వచ్చు. సో అందుకని మేము తక్కువ ధరకు ఇస్తున్నాం కనుక మీరు gbkpublication.com ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. కనుక ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ బుక్ మిస్ కావద్దు. నిజంగా ఈ పుస్తకం తీసుకున్న వారిని అడగండి ఒకసారి, దీని యొక్క ప్రత్యేకత ఏంటో. మార్కెట్లో చాలా పుస్తకాలు ఉన్నాయి, అది నీకు కాదనట్లేదు. కనుక ఆ పుస్తకం రాసిన రచయిత ఎక్స్పీరియన్స్ ఏంటి, వాళ్ళు ఏం చదువుకున్నారు, సివిల్ సర్వీసెస్కి ఎంత ఈ రచయితలు ఎంతమంది కోచింగ్ ఇస్తున్నారు, నిజంగా ఈ లైన్లో గత 30 సంవత్సరాల నుంచి పాలిటీని ఏకదాటిగా ఎవరు చెప్తున్నారు, పరీక్ష ట్రెండ్ కనుక ఎలా మారుతున్నది, ఈ పోటీ పరీక్షల్లో ప్రామాణికంగా GBK Publications APPSC కానీ tspsc కానీ పరిగణిస్తుందని మీ అందరికీ కూడా తెలుసు. ఈ అన్ని ప్రత్యేకత దృష్ట్యా తప్పనిసరిగా ఈ పుస్తకాన్ని మీరు ఆదరిస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీ పుస్తకం కూడా అనిల్ కుమార్ రాసింది, చాలా అద్భుతంగా పుస్తకం వచ్చింది. అది ఒక 760-70 పేజీలతో, ఆల్మోస్ట్ 800 పేజీలతో సమగ్రంగా ఇచ్చాం. ఇక ఆ పుస్తకాన్ని కూడా రిలీజ్ చేస్తున్నాం. అలాగే ఏపీ ఎకానమీ కూడా మార్కెట్లోకి వస్తుంది, ఇండియన్ ఎకానమీ కూడా, అంటే గ్రూప్ 2కు ఏదైతే అవసరమయ్యో అవన్నీ కూడా ఒక 1 వీక్ 10 డేస్లో అన్ని మార్కెట్లోకి వస్తాయి. కనుక GBK Publications మీ యొక్క ఎక్స్పెక్టేషన్స్కి అనుగుణంగా పనిచేస్తుంది. మీ యొక్క శ్రేయస్సు, మీ యొక్క విజయానికి ఎప్పుడు కూడా తోడ్పాటు అందిస్తాం. సో మీరు గత 13 సంవత్సరాలుగా మమ్మల్ని ఆదరిస్తున్నారు. సో మీ అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞత తెలుపుతూ, అలాగే రాబోయే పుస్తకాలు కూడా ఆదరించాలని, తద్వారా మీరు కూడా బెనిఫిట్ పొందాలని, అది చాలా ఇంపార్టెంట్. కనుక మీరు ఆ విధంగా చేస్తున్నారు. సో ఈ పుస్తకాలు ఆదరించండి. So I wish you all the best. మరొకటి, చాలామంది మెంటర్షిప్ అడుగుతున్నారండి పాలిటిక్స్ సంబంధించి గ్రూప్ 2కు గ్రూప్ 1కు. ఈ మెంటర్షిప్ అలాగే ప్రాక్టీస్ టెస్ట్లు దానికి సంబంధించి కూడా వెంటనే మీకు ఒక షెడ్యూల్ ఇస్తాను. మెంటర్షిప్ తీసుకుంటున్నాను, ఇంతవరకు ఎవరిని కూడా మెంటర్షిప్ తీసుకోలేదు నేను. మెంటర్షిప్ తీసుకున్న తర్వాత న్యాయం చేయాలి, దానికి సంబంధించి కూడా మీకు వెంటనే ఒక వీడియో చేస్తాను. సో మీరు GBK Publication YouTube channel అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే దీన్ని మీరు ఇతరులు కూడా షేర్ చేయండి. ఆ విధంగా మంచి సమాచారం మీకు అందుబాటులో ఉండే విధంగా ఉంటుంది. So I wish you all the best.